అత్యవసర పరిస్థితుల్లో డబ్బు అవసరమైనప్పుడు ప్రజలు సాధారణంగా క్రెడిట్ కార్డ్ లేదా వ్యక్తిగత రుణం తీసుకోవాలని ప్లాన్ చేస్తారు. క్రెడిట్ కార్డుల ద్వారా స్వల్పకాలిక రుణాలు తీసుకోవచ్చు, కానీ వ్యక్తిగత రుణాలు దీర్ఘకాలికంగా మంచిగా పరిగణించబడతాయి. అయితే వ్యక్తిగత రుణ వడ్డీ రేటు చాలా ఎక్కువగా ఉంటాయి. ప్రతి నెల ఈఎంఐ చెల్లించాల్సిన భారం ఉంటుంది. కానీ వ్యక్తిగత రుణం కంటే చవకైన ఈఎంఐలు చెల్లించే ఇబ్బంది లేని రుణం కూడా ఉంది. ఈ రుణాన్ని తిరిగి చెల్లించే పద్ధతి చాలా సులభం. మీరు మీ సౌలభ్యం ప్రకారం రుణాన్ని తిరిగి చెల్లించవచ్చు. చాలా మందికి ఈ రుణం గురించి తెలియదు. అయితే ఈ రుణం గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ దాదాపు అన్ని పాలసీలపై రుణ సౌకర్యాన్ని అందిస్తుంది. మీకు ఎల్ఐసి పాలసీ ఉండి దానిపై రుణ సౌకర్యం అందుబాటులో ఉంటే క్లిష్ట సమయాల్లో ఈ రుణం తీసుకుని మీ డబ్బును నిర్వహించవచ్చు. ఈ loan కు పెద్దగా డాక్యుమెంటేషన్ ప్రాసెస్ అవసరం లేదు. కస్టమర్ కేవలం మూడు నుండి ఐదు రోజుల్లోనే loan మొత్తాన్ని పొందొచ్చు. ఈ ఎల్ఐసి రుణాల ప్రధాన ప్రయోజనాల్లో ఒకటి, మీరు మీ పాలసీని అప్పగించాల్సిన అవసరం లేదు. అందువల్ల బీమా నుండి మీరు పొందే ప్రయోజనాలు ఆగవు. ఇది కాకుండా ఈ రుణం వ్యక్తిగత రుణం కంటే చౌకైనది. రుణం తీసుకునేటప్పుడే ప్రాసెసింగ్ ఫీజు లేదా హిడెన్ చార్జెస్ ఉండవు. ఇది అదనపు loan ఖర్చులను ఆదా చేస్తుంది. సాధారణంగా ఎల్ఐసి రుణాలు తొమ్మిది శాతం నుండి పదకొండు శాతం వడ్డీ రేటుకు లభిస్తాయి. అయితే వ్యక్తిగత రుణ వడ్డీ రేట్లు పది పాయింట్ మూడు సున్నా శాతం నుండి పదహారు పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం వరకు ఉండొచ్చు. ఎల్ఐసి పాలసీపై రుణం తీసుకున్న తర్వాత దాన్ని తిరిగి చెల్లింపు చాలా సులభం. ఇది రుణాన్ని తిరిగి చెల్లించడానికి తగినంత సమయాన్ని అందిస్తుంది. ఎందుకంటే రుణ వ్యవధి కనీసం ఆరు నెలల నుండి బీమా పాలసీ మెచ్యూరిటీ పీరియడ్ వరకు ఉంటుంది. ప్రతి నెల ఈఎంఐలు చెల్లించడం గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేకుండా ఇది కస్టమర్లకు ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. మీరు డబ్బు పోగు చేసుకున్నప్పుడు loan మొత్తాన్ని తదనుగుణంగా తిరిగి చెల్లించవచ్చు. కానీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే వార్షిక వడ్డీకి జోడిస్తూనే ఉంటుంది. కస్టమర్ కనీస ఆరు నెలల వ్యవధిలో రుణాన్ని తిరిగి చెల్లించినప్పటికీ వారు ఇంకా ఆరు నెలల వడ్డీని చెల్లించాలి. రుణం తిరిగి చెల్లించడానికి మూడు ఎంపికలున్నాయి. వాటిలో వడ్డీతో సహా పూర్తి అసలు మొత్తాన్ని చెల్లించడం, మొత్తం రుణాన్ని దాని వడ్డీని ఒకేసారి చెల్లించవచ్చు. ఇక రెండవది, పాలసీ మెచ్యూరిటీ సమయాల్లో క్లెయిమ్ మొత్తం నుండి అసలు మొత్తాన్ని సెటిల్ చేయడం. ఈ సందర్భంలో మీరు వడ్డీ మొత్తాన్ని మాత్రమే చెల్లించాలి. మూడవది, వార్షిక వడ్డీని చెల్లించడం. వార్షిక వడ్డీ మొత్తాన్ని చెల్లించి అసలు మొత్తాన్ని విడిగా చెల్లించవచ్చు. ఈ ఎల్ఐసి రుణ మొత్తాన్ని సరెండర్ విలువ ఆధారంగా నిర్ణయిస్తారు. మీరు పాలసీ సరెండర్ విలువలో ఎనభై నుండి తొంభై శాతం వరకు రుణాన్ని పొందొచ్చు. ఈ రుణం సెక్యూర్డ్ రుణం, అంటే బీమా కంపెనీ మీ పాలసీని ప్రతిజ్ఞ చేస్తుంది. మీరు రుణాన్ని తిరిగి చెల్లించకపోతే లేదా బకాయి ఉన్న రుణం మొత్తం పాలసీ సరెండర్ విలువను మించి ఉంటే మీ పాలసీని రద్దు చేసే హక్కు కంపెనీకి ఉంది. మీ పాలసీ రుణం చెల్లించే ముందు మెచ్యూరిటీ చెందితే బీమా కంపెనీ మీ క్లెయిమ్ మొత్తం నుండి రుణ మొత్తాన్ని తగ్గించవచ్చు. రుణం కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలో చూద్దాం. పాలసీపై రుణం తీసుకోవడానికి మీరు ఆన్లైన్, ఆఫ్లైన్ రెండింటిలోనూ దరఖాస్తు చేసుకోవచ్చు. ఎల్ఐసి కార్యాలయానికి వెళ్లి కేవైసీ పత్రాలతో పాటు loan కోసం దరఖాస్తు చేసుకోండి. ఎల్ఐసి ఈ సేవల కోసం నమోదు చేసుకోండి. మీ ఖాతాకు లాగిన్ అయ్యి పాలసీకి బదులుగా రుణం పొందడానికి మీరు అర్హులో కాదో చెక్ చేయండి.
రుణ నిబంధనలు, షరతులు, వడ్డీ రేటు మొదలైన వాటిని జాగ్రత్తగా చదవండి. దరఖాస్తును సమర్పించి కేవైసీ పత్రాలను ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.